లార్డ్. ఆదికాండము 30వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యక పోయిన దేవునికి ప్రతిగా నున్నానా అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు రాహేలు మీద కోపపడుతున్నాడు. భర్త భార్య మీద కోపాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఏమ్మా, నీకు గర్భఫలం ఇవ్వకపోవడానికి నేనేమన్నా దేవునికి ప్రతిగా ఉన్నానా? నేనేమన్నా దేవున్నా నీకు బిడ్డలు ఇవ్వడానికి? నేనేమన్నా దేవదూతనా నీ గర్భఫలాన్ని ఇవ్వడానికి? నేను ఒక మనిషినే కదా, మానవునిగా కదా, నీకు పిల్లలు పుట్టకపోవడానికి నేనేం చేసేది అని యాకోబు భార్య మీద అరుస్తా ఉన్నాడు, కోపగి పడతా ఉన్నాడు. ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతున్నాయంటే, పెళ్ళై చాలా సంవత్సరాలు అయింది కానీ పిల్లలు లేరు. రాహేలు భర్త మీద అరుస్తుంది, మరి భర్త అయిన యాకోబు రాహేలు మీద అరుస్తా ఉన్నాడు. మరి దేవుడు చెయ్యింది నేనేం చేసేది అన్నట్టుగా యాకోబు కూడా ఫ్రస్ట్రేషన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. మరి యాకోబుకు ఉన్న సమస్య ఏంటంటే, యాకోబుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు లేయా, తర్వాత భార్య పేరు రాహేలు. లేయా కొంచెం జబ్బు కళ్ళ వ్యక్తిగా, ఏమండి కొద్దిగా అందహీనంగా ఉంది. రాహేలు చిన్న భార్య అందగత్తెగా ఉంది. యాకోబు ప్రేమించింది రాహేల్ని, అందమైన అమ్మాయిని. కానీ ఆమె పిల్లలు లేరు, గొడ్రాలుగా ఉంది. మరి పెద్ద భార్యకు మాత్రము ఒకటి తర్వాత ఒకటి అన్నట్టు నలుగురు పిల్లలు పుట్టినారు. నలుగురు కొడుకులే. హల్లెలూయా. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, నలుగురు కొడుకులు పుట్టినారు. కానీ చిన్న భార్యకు రాహేలుకు పిల్లలు లేరు. మరి ఈ ఫ్రస్ట్రేషన్లో భార్య భర్తలు గొడవలు పడతా ఉన్నారు కదండి. గొడవలు పడితే ఏమొస్తుందండి? కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. దాన్ని ప్రభు దగ్గరికి మనం తీసుకెళ్ళాలి. హల్లెలూయా. గొడవలు పడడం వల్ల సమస్యలకు పరిష్కారం వస్తుందా? అటు రాహేలు గొడవ పడుతుంది, యాకోబు అరుస్తానే ఉన్నాడు. మరి వీరిద్దరికి ఉన్న సమస్య గర్భఫలం. గర్భఫలం లేదు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమని బైబిల్ చెప్తా ఉంది. అది దేవుడు ఇవ్వాల్సిందే. కొన్నిసార్లు మానవ రీతిగా ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి గర్భఫలం దొరకడం అది చాలా అసాధ్యంగా ఉంటది కదండి. అలాంటి వ్యక్తులు ప్రభుని ఆశ్రయించాలి, దేవునికి మొరపెట్టాలి. ప్రభువా, గర్భఫలం కావాలి తండ్రి అని దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరి నువ్వు ఎందుకు కోపంగా ఉన్నావో, ఎందుకు గొడవలు పడుతున్నావో తెలియదు.
డబ్బులు లేవనో, మరి ఇంకా ఇంట్లో ఏదైనా ఫెసిలిటీ లేదనో, ఇల్లు లేదనో, బంగారం లేదనో, పిల్లలు లేదనో, ఇంకా ఏదన్నా విషయంలో నీకు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు. మనిషికి ఏదో ఒక విధంగా కొన్ని విషయాల్లో ఇబ్బంది ఉండొచ్చు. అయితే ఆ విషయాలు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళు. ప్రభువా నాకు ఈ సమస్య ఉంది అని ప్రభుతో నీకు చెప్తే ప్రభు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ప్రభు నీకున్న సమస్యలో నుండి విడిపిస్తాడు. నా దేవుడు అద్భుత కార్యములు జరిగించే దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మరి ఎందుకు కోపంగా ఉన్నారో, ఎందుకు గొడవ పడుతా ఉన్నారో, ఎందుకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారో తెలియదు. ప్రభా, వారికి ఉన్న ఆ సమస్యల్లో నుంచి విడిపించండి. ఆరోగ్యం కరెక్ట్గా లేకపోతే చక్కటి ఆరోగ్యం ఇవ్వండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. ఆస్తులు లేని వారికి చక్కటి ఆస్తులు ఇవ్వండి. సొంత ఇల్లు లేని వారికి సొంత ఇల్లు అనుగ్రహించండి. వారికి ఉన్న కష్టాలు శ్రమల్లో నుంచి వారిని విడిపించండి. మేలు చేయండి, బలపరచండి, ధైర్యపరచండి. మంచి భవిష్యత్తు వారికి ఇవ్వండి. వారి కుటుంబంలో శాంతి సమాధానం ఇవ్వండి. పరిచర్యలను దీవించండి. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించమని, సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మరి మా నంబర్ వచ్చేసి 8801822777. ఈ ఫోన్ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రేయర్ జరుగుతుంది. ఆ వివరాలు కూడా మీరు తెలుసుకుని ప్రతిరోజు ప్రార్థనలో జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇదే నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. మళ్ళీ తిరిగి రేపు మా కొత్త వీడియోతో ఒకసారి మంచి సందేశంతో తిరిగి రేపు కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.